విజయనగరం బాబా మెట్ట హజరత్ దర్బార్ సయ్యద్ షహీన్ షా బాబా ఖాదర్వలి 67వ మహా సూఫీ సుగంధ మహోత్సవాలకు సిద్ధమవుతుంది. ఈ ఉత్సవాలను ఘనంగా చేయాలని అతావుల్లా హజరత్ సయ్యద్ షహీన్ షా దర్బార్ షరీఫ్ బాబా శిష్యులు, దర్బార్ అధ్యక్షుడు, ధర్మకర్త డాక్టర్ ఖలీలుల్లా షరీఫ్ షా ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 29వ తేదీ నుంచి 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించనున్న నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉరుసు మహోత్సవ వివరాలు, బందోబస్తు వివరాలు హజరత్ ఖాదర్ బాబా వారి ప్రియశిష్యులైన హజరత్ అదావుల్లా తాజ్ ఖాదరి బాబా వారి కుమారులు, సూఫీ పరంపర అభిషిక్తులు, చీమలపాడు సూఫీ పీఠాధిపతి సజ్జద్ షా నషీన్ మహమ్మద్ ఖాజా మొహియుద్దీన్ ఖాజా బాబు, విజయనగరం ఖాదర్ బాబా దర్గా దర్బార్ షరీఫ్ ముతావల్లి డాక్టర్ మహమ్మద్ ఖలీలుల్లా షరీఫ్ షా తాజ్ ఖాద్రి ఖలీల్ బాబు వివరాలు వెల్లడించారు. Vizianagaram 2 town circle inspector Srinivasarao బందోబస్తు గురించి వివరాలు వెల్లడించారు.
మహోత్సవం అనేది ఈ నెల 29, 30, 31 తేదీల్లో ఇక్కడ జరగబడుతుంది. దీనికి సంబంధించి సుమారుగా 1 లక్ష మంది వరకు విజిటింగ్ చేసే అవకాశం ఉంది. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండేందుకు చాలా భారీ ఎత్తున సుమారుగా ఒక 100 మెంబర్స్తో బందోబస్తు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా ఏంటంటే ఈ 29, 30, 31 ఈ 3 రోజుల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ఇందులో ప్రధానంగా అన్నదానం అనేది సుమారుగా 1 లక్ష మంది వరకు ఏర్పాట్లు చేశారు. అన్నదానం దగ్గర కానీ డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఊరేగింపులు ఉన్నాయి. అందులో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఈ పోలీసు ఎవరైతే విధుల్లో ఉన్నారో వాళ్ళకి అందరూ కూడా కోఆపరేట్ చేసి ఇది సక్సెస్ఫుల్ చేస్తారని చెప్పేసి మేము కోరుతున్నాము. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాంతాల నుంచి చాలా మంది డివోటీస్ ఇక్కడ రావడం జరుగుతుంది. దీనిపై కూడా అబ్జర్వేషన్ నిమిత్తం షాడో టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే బయట నుంచి వస్తారో వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తారు అనే దాని మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. అయితే ఈ దీంట్లో భాగంగా చాలా వరకు టెక్నాలజీ కూడా యూజ్ చేయడం జరుగుతుంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీంట్లో మనం డ్రోన్స్ కూడా ద్వారా కూడా మనం మొత్తం అంతా కవరేజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బయట వాళ్ళు ఎవరైనా సరే డ్రోన్స్ గట్రా అది ఉపయోగించడానికి ఎట్టి పరిస్థితి లేదు. ఎవరైనా సరే డ్రోన్స్ ఉపయోగిస్తే ఖచ్చితంగా పోలీసు
పవిత్ర క్షేత్రం ఖాదర్ నగర్ బాబా మెట్ట హజరత్ బాబా తాజుద్దీన్ తాజుల్ ఔలియా వారి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాభివందనలు, శుభాకాంక్షలు అందరికీ. హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి ఉర్సు మహోత్సవం హజరత్ బాబా తాజుద్దీన్ తాజుల్ ఔలియా వారి జన్మదినంతో మొదలు పెట్టబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అశేష భక్త జనవాహినికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులకు అందరికీ బాబా తాజుద్దీన్ తాజుల్ ఔలియా వారి జన్మదిన శుభాకాంక్షలు. హజరత్ బాబా తాజుద్దీన్ ఔలియా మహాత్ములు హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క శిష్యుల్లో అగ్రగణ్యులు. నాగ్పూర్లో ఏం చేసినటువంటి బాబా తాజుద్దీన్ తాజుల్ ఔలియా వారి.